కోవూరు మండల కేంద్రంలోని గుమ్మలదిబ్బ ప్రాంతంలో పింఛన్ పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పాల్గొని ఆమె చేతుల మీదుగా వృద్ధులకు పెన్షన్లు పంపిణీ చేస్తూ వాళ్ల కళ్లల్లో ఆనందం చూసి మర్చిపోయారు. ఈ సందర్భంగా అక్కడికి విచ్చేసిన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి మండల నాయకులు, గుమ్మలదిబ్బ గ్రామస్తులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. అనంతరం క్లీన్ కోవూరు కార్యక్రమాన్ని ప్రారంభోత్సవానికి శ్రీకారం చుట్టిన కోవూరు ఎమ్మెల్యే గ్రామ ఎలక్షన్ ప్రచారం నిర్వహిస్తున్న సమయంలో వాళ్ళ సమస్య గురించి వివరించానని, తక్షణమే ఆమె వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో చర్చించి వాళ్ళ ఫౌండేషన్ ద్వారా ఒక ఎస్కలేటర్ను కోవూరుకి బహుకరిస్తున్నామని, ఇంకా కావాలంటే మరొకటి కూడా బహుకరించడానికి సిద్ధంగా ఉన్నామని, వాటిని ఉపయోగించుకొని కోవూరులోని కాలువలన్నీ పూడికలు తీసుకోవచ్చని ఇరిగేషన్ అధికారులకు చెప్పినా స్పందించకపోవడంతోనే తన సొంత నిధులతో ఈ పనిని ప్రారంభించానన్నారు. అనంతరం ఆమె కొన్ని విషయాలను మీడియాకు తెలపాలని, ఆమె అసెంబ్లీ సమావేశాల్లో ఉన్నప్పుడు కోవూరు మండలంలో రెండు సంఘటనలు జరిగాయని, అవి ఆమె దృష్టికి వచ్చాయని, ఎవరు కూడా ఎమ్మెల్యే గారు చెప్పారని చెప్పి డబ్బులు అడిగినా వాళ్లపైన కేసులు పెట్టి కఠిన చర్యలు తీసుకుంటామని, ఈ మధ్య కాలంలో ఓ టీడీపీ నాయకుడు రేషన్ షాప్ కోసం డబ్బులు డిమాండ్ చేశాడని, అది తన దృష్టికి వెళ్లిందని, ఇటువంటివి పోస్టులు, ట్రాన్స్ఫార్మ్లు, సిఫారసులు గాని డబ్బులు అడిగితే ఎవరు కూడా ఇవ్వద్దంటూ వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అవినీతి రహిత, వివాదరహిత నియోజకవర్గంగా కోవూరు నియోజకవర్గాన్ని ప్రజలకు అంకితం చేస్తామని హామీ ఇచ్చారు.
వెనక్కి బా, వెనక్కి వెళ్ళిపో.
అటు పోండి కొంచెం.
కొత్త బండి కొన్నాడు పెట్టాను. కొత్త బండి కొని పెట్టాను. కొత్త బండి.
సైడ్ ఎక్కడ వేయాలి? మీరు అందరూ కలిస్తే.
తిరుపతి.
కాదన్నా, వీళ్ళందరూ చాలా గొప్ప పాపం, వాళ్ళ ఇల్లే మాత్రమే, గుడి మాత్రం బ్రహ్మాండంగా కట్టించారు. అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ మైథిలి సెంటర్లోని బాపన కాలువలో ఎన్నో సంవత్సరాల నుంచి పూడికలు తీయకుండా దుర్గంధంతో నిండిపోయిన ఈ కాలువలో మేము ఎలక్షన్ క్యాంపెయినింగ్ అప్పుడు చెప్పడం జరిగింది, ఈ కాలువలు పూడిక తీపిస్తామని చెప్పి. ఎందుకంటే గత ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ నాయకులకి ఎక్స్కవేటర్ అంటే ఇసుకెత్తడానికి, గ్రావెల్ దాలడానికి మాత్రమే వాళ్ళకి కనిపించేది. ఇలాంటి పూడికలు తీయడానికి వీటికన్నిటికీ అది అవసరం లేదు అని చెప్పి నిరూపించుకున్నారని మీకు అందరికీ తెలుసు. ఆ రోజు నేను ఎలక్షన్ క్యాంపెయినింగ్లో ఈ మాట చెప్పడం ద్వారా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు తన సొంత నిధులతో విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ఈరోజు క్లీన్ కోవూర్ అనే కార్యక్రమం మొదలుపెట్టాము. పార్లమెంట్ జరుగుతుంది కాబట్టి ఎంపీ గారు ఈ కార్యక్రమానికి అటెండ్ కాలేకపోయారు. ఇక్కడ కోవూరు టీడీపీ నాయకులు, బీజేపీ నాయకులు, జన సైనికులు అందరూ దీనికి ఇక్కడ వచ్చున్నారు. ఈరోజు ఈ కార్యక్రమం ఇలాగే ఎక్కడెక్కడైతే కాలువలు మొట్టమొదటి స్టేజ్లో ఎటువంటి ఎంక్రోచ్మెంట్ లేకుండా ప్రజలకి ఇబ్బంది కాకుండా ముందు కాలువలు క్లీన్ చేయాలని చూస్తున్నాము. దాని తర్వాత చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మనకి రాబోయే రోజుల్లో ఇళ్ల స్థలాలు ఇచ్చినప్పుడు వీళ్ళందరికీ ఎవరైతే ఇష్టపడతారో వాళ్ళ ఇంటి పక్కన కాలువలు ఉండకూడదు అనుకుంటారో, కాలువ క్లీన్గా ఉండాలి అనుకుంటారో వాళ్ళందరికీ వాళ్ళ ఇష్ట ప్రకారం వాళ్ళ ఇష్టానుసారం వాళ్ళకి అవసరం అనిపిస్తే వేరే దగ్గరికి మార్చి కొరవ కాలువలు కూడా ఇదే పరిస్థితిలో క్లీన్ చేయాలని క్లీన్ కోవూరు అనే ప్రోగ్రామ్ని మేము పెట్టుకోవడం జరిగింది. ఈ విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ఈ మిషనే కాదు, అవసరమైతే ఇంకో 2 మిషన్స్ కూడా ఇస్తానని చెప్పి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మాట ఇవ్వడం జరిగింది కోవూరు నియోజకవర్గానికి. వీటితో మేము ప్రతి మండలంలో ఇలాంటి గవర్నమెంట్ వాళ్ళు చేయలేని ఈ కాలువలు ఏమన్నా ఉంటే, ఎందుకంటే వాళ్ళని అడిగితే వాళ్ళు, నేను పిలిచి ముందు వాళ్ళతోనే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడడం జరిగింది. వాళ్ళు దానికి ఫండ్ లేదు మేడం, దీనికి పోవాలంటే కష్టం మేడం, దానికి చేయాలి మేడం, ముందు పంట కాలువలు చేయాలి మేడం అని చెప్పారు. బట్ నేనైతే ఎంపీ గారిని అడగడం జరిగింది. ఎంపీ గారు వెంటనే దానికి సమ్మతి, కోవూరు ప్రజల ఆకాంక్షను తీర్చే విధంగా ఇంత ఇది చూపించడం కూడా జరిగింది ఆయనకి. ఇది చూసిన వెంటనే ఆయన ఫౌండేషన్ ద్వారా ఈ ఎక్స్కవేటర్ని మనకి ఇవ్వడం జరిగింది. ఈరోజు ఈ పని ప్రారంభించాము. ఇది ఇలాగే కొనసాగుతుందని చెప్పి కూడా కోవూరు ప్రజలందరికీ మరోసారి తెలియజేసుకుంటున్నాను. అదే కాకుండా ఇంకా కూడా చెప్తున్నాను, కోవూరు నియోజకవర్గంలో నేను నిన్న అసెంబ్లీ జరిగేటప్పుడు లేను, ఇక్కడ కొన్ని విషయాలు జరిగాయి, అవి నా దృష్టికి రావడం జరిగింది. ఎక్కడ కూడా ఎటువంటి రేషన్ షాపులకు కానీ ఎటువంటి పోస్టింగ్లకు కానీ ఏ ఒక్కరు కోవూరు నియోజకవర్గంలో ఎవరు చెప్పినా, ఎమ్మెల్యే గారు చెప్పారని, ఇంకొక లీడర్ చెప్పారని, ఇంకొక లీడర్ చెప్పారని చెప్పినా ఒక్క రూపాయి కూడా ఎవరికి ఇవ్వబాకండి. ఇచ్చారంటే మాత్రం లంచాలు ఇచ్చి వాళ్ళని ప్రోత్సహించారంటే నాకు సంబంధం లేదు, వాళ్ళకి అగెనెస్ట్గా పోలీస్ కేసు ఫైల్ చేస్తామని చెప్పి కూడా మీకు మరోసారి నేను చెప్పుకుంటున్నాను. ఎందుకంటే కోవూరు నియోజకవర్గాన్ని ఒక రోల్ మోడల్గా తీర్చిదిద్దాలనేది నా ఉద్దేశం. దీంట్లో ఇది నేను ప్రతి గ్రామానికి ప్రతి పంచాయతీని పిలిచి పంచాయతీలో ఉన్న లీడర్స్కి అందరికీ మరి చెప్తున్నాను నేను. ఎందుకంటే కోవూరు నియోజకవర్గంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆధ్వర్యంలో నాకు చెప్పడం ఏమైతే ఏ పనులు వస్తాయో, ఒక పంచాయతీకి ఒక 20 లక్షల పనులు వస్తే దాంట్లో ఉండే లీడర్లనే వాళ్ళనే చేసుకోమని చెప్పి చెప్తున్నాం. వాళ్ళే వాళ్ళ ఊరిని బాగు చేసుకునే విధానంగా ఆ పంచాయతీలో ఉన్న లీడర్లే ఆ పనులు చేసుకొని అది మళ్ళీ క్వాలిటీతో చేయాలని, నాసిరకంతో చేయకూడదని చెప్పి దాంట్లో 10 రూపాయలు మిగిలితే మీరు కార్యకర్తలు తీసుకోండి, అంతేగాని ఒకరి దగ్గర చెయ్యి చాపి ఎమ్మెల్యే గారు అడిగారు, ఎమ్మెల్యే గారు చెప్పారు, ఇంకొక లీడర్ చెప్పారు అనేది కానీ, ఎక్కడైనా ఇసుక ఎత్తినట్టు కానీ గ్రావెల్ ఎత్తినట్టు కానీ ఇటువంటి నా నియోజకవర్గంలో జరగకూడదు, జరగడానికి లేదు.
మీకు తెలియాలంటే చెప్పాలి మేడం. ఒకవేళ మీకు తెలియాలా?
తెలియాలంటే ఎవరైనా సరే ఎవరికైనా తెలిస్తే వెంటనే మా ఆఫీస్కి ఫోన్ చేయండి, ఫోన్ చేసి చెప్పండి, ఇన్ఫామ్ చేయండి. అంతేగాని ఈ కోవూరు నియోజకవర్గంలో లంచాలు అనేది ఉండదు. ఒక్క రూపాయి కూడా మీరు ఎవరికి ఏమి ఇవ్వక్కర్లేదు. ఎందుకంటే నేను నిన్ననే ఒక వీడియో చూశాను, దానివల్లే ఇదంతా చెప్తున్నాను. నేను చెప్పాల్సి అవసరం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. ఎందుకంటే ఇది మీడియా ముందు కాకుండా ప్రతి పంచాయతీ లీడర్లు 82 పంచాయతీల్ని నా దగ్గరికి పిలిపించుకొని ఊర్లో ఉన్న ప్రతి పంచాయతీ లీడర్లు ఒక్కొక్క ఊర్లో 20 మంది లీడర్లు ఉంటే 20 మంది లీడర్ని కూర్చోబెట్టుకొని కార్యకర్తల్ని కూర్చోబెట్టుకొని చెప్పడం జరిగింది ఇవన్నీ. కానీ అది కూడా పెడచెవిన పెట్టి వాళ్ళు మళ్ళీ ఇలాగ చేస్తున్నారు కాబట్టి ఈరోజు ప్రెస్లో చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి తెలియాలని, ప్రతి కోవూరు నియోజకవర్గంలో ప్రతి పౌరుడికి తెలియాలని చెప్పి నేను చెప్తున్నాను. ఎవ్వరు చెప్పినా కూడా ఎమ్మెల్యే చెప్పారు మీరు ఇది చేయాలంటే నేను ఇది చెయ్యాలి అని ఒక్క మాట మీకు చెప్పినా కూడా ఎవ్వరు వినబాకండి. మీరు అటువంటి ఏమన్నా మీకు ఒత్తిళ్ళు ఉంటే నేరుగా నా దగ్గరికి రాండి, నేను ఎప్పుడూ అందుబాటులోనే ఉంటాను. మీరు తప్పకుండా నా ఆఫీస్కి రావచ్చు, నాకే వచ్చి నేరుగా చెప్పచ్చు. అందరికీ నమస్కారం.